హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనం తీగల బంజారా గ్రామం, మండలం కొణిజర్ల, జిల్లా ఖమ్మం. జేటీ అగ్రిటెక్ వారి రెండు స్ప్రేలు కంప్లీట్ చేసిన చేనులో, రైతు చేనులో ఉన్నాం. అన్న, ఒకసారి మీ పేరు చెప్పరా?
నా పేరు బుక్యా రాంబాబు అండి.
బికే రాంబాబు. ఓకే.
తీగల బంజర విలేజ్, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా.
ఆ, ఓకే
నేను ఈ సంవత్సరం ఐదు సంవత్సరాలు ఐదు ఎకరాల పత్తి సాగు చేస్తున్నాను.
ఓకే.
ఫస్ట్ స్ప్రే వచ్చేసి జీటీ స్టార్ కొట్టాను.
జేటీ స్టార్ కొట్టారు.
సెకండ్ స్ప్రే వచ్చేసి లైకా కొట్టిన ఖమ్మం నుంచి రాజు అగ్ర షాప్ నుంచి తీసుకొచ్చాను, రాజేంద్ర ఆగ్రోస్ నుంచి తీసుకొచ్చాను.
రాజేంద్ర అగ్రో. ఓకే. కొట్టక ముందు మీరు ఏమేమి గమనించారన్న?
అయితే విషయం కొట్టక ముందు సైడ్ కొమ్మలు లేవు, తర్వాత పిండి నల్లి, ఎర్ర నల్లి, దోమ మొత్తం క్లియర్ అయిపోయి సైడ్ నుంచి కొమ్మలు పూతకాయ బాగా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఓకే.
ఫస్ట్ స్ప్రే కొట్టిన కొట్టక ముందు అసలు ఏం లేదు, చిన్న చిన్నగా ఉంది.
ఓకే.
ఈ జీటీ స్టార్ కొట్టిన తర్వాత బాగా ఎదిగింది.
ఆ,
మళ్ళీ ఈ మందు బాగా పనిచేసింది. సేమ్ వాళ్ళదే జీటీ స్టార్ లైకా తీసుకొచ్చా.
ఓకే.
కొట్టి దాదాపుగా ఒక పది నుంచి పన్నెండు రోజులు అవుతుంది.
ఓకే.
మంచి చుట్టూ మంచి కొమ్మలు వచ్చాయి, మంచి పూతకాయ ఉంది.
ఉమ్, ఓకే.
ఆల్రెడీ చెట్టుకి కనీసం ఒక పది నుంచి పదిహేను కాయలు పడ్డవి.
ఓకే. ఒకసారి లెక్క పెడతారా ఎన్ని ఉన్నాయో మామూలుగా?
పది నుంచి పదిహేను కాయలు సింపుల్గా ఉంటుంది.
ఓకే.
చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు,
ఉమ్,
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పది నుంచి పదిహేను కాయలు ఉన్నాయండి.
ఓకే.
ఇంకా పూత ఇంకా వస్తుంది, బాగానే ఉంది. ఈ మందులు రైతులు అందరూ కొట్టుకోవచ్చు.
ఓకే.
జీటీ స్టార్ వాళ్ళది జీటీ స్టార్ లైకా కొట్టుకోవచ్చు, బాగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే సార్, ఇది మీ మీ చేనుకి పక్క చేనుకి ఏమైనా వ్యత్యాసం ఉందా?
చాలా వ్యత్యాసం ఉంది.
ఉమ్,
వాళ్ళు కొట్టిన రెండు రోజులకి మూడు రోజులకి మళ్ళీ ఎర్రనల్లి, తెల్లదోమ, పసుపు మళ్ళీ వస్తుంది. ఈ స్ప్రే కొట్టిన పది పదిహేను రోజుల దాకా అసలు నల్లి అనేది కానీ దోమ అనేది కానీ కావడం రావట్లేదు.
ఆ, ఓకే.
ఇప్పుడు దాదాపుగా పన్నెండు రోజులు అవుతుంది కొట్టి, ఎక్కడ కానీ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఎక్కడా కానరాట్లేదు.
ఓకే. ఉమ్, ఓకే. ఓకే.
చూడండి ఒకసారి వీడియోలో, ఎక్కడా మీకు తెల్లదోమ కానీ పచ్చదోమ ఎక్కడా లేదు.
ఉమ్, చాలా గ్రోతింగ్ కూడా నీట్గా వచ్చింది.
మళ్ళా ఈ ఆ గ్రోతింగ్ కూడా బాగుంది, సైడ్ కొమ్మలు కూడా బాగా వస్తున్నవి, బాగుంది.
ఉమ్, ఓకే. ఈ మందు రైతులు వాడుకోవచ్చా అండి?
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు అండి. ఈ రెండు స్ప్రేలు మంచిగా వాడుకోవచ్చు. వేరే ఏ మందులు కొట్టే బదులు ఈ కొట్టుకుంటే మంచిగా పనిచేస్తుంది.
ఓకే. ఆ, ఓకే, thank you అన్న.
Okay, thank you.